హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక స్పెషల్ వీడియో అండి. Sri Saneeswara Swamy temple ఎక్కడ ఉంది, దాని గురించి ఏంటి అనేది మీకు వివరంగా చెప్తాను. ఈ temple వచ్చి నరసింగోల క్షేత్రము, జరుగుమల్లి మండలము, ప్రకాశం డిస్టిక్లో ఉందండి. ఇది చాలా ఫేమస్ అయిన temple అండి. ఇక్కడ వచ్చి శని శనివారము అలాగే శని త్రయోదశి రోజు చాలా స్పెషల్ పూజలు జరుగుతాయి. మనకి ఏదన్నా శనితో ఇట్లా బాధపడుతూ ఉంటే ఒకసారి వచ్చి ఏమో ఇక్కడ వీళ్ళ చేత చూపించుకొని పూజారుల దగ్గర మనకి ఎలాంటి పూజలు చేయాలి ఏందనేది చెప్తారు. దాన్ని బట్టి మనం పూజలు చేయించుకుంటే చాలా మంచి జరిగిద్దండి. ఇది మేము చాలా దిక్కలు చూసాము, అలాగే మేము కూడా చేయించుకున్నాము, మా ఇంట్లో కూడా జరిగినాయండి. ఇది వచ్చి ఇక్కడ మన చేత హోమాలు చేపిస్తారు, పూజారులు కూడా చాలా చక్కగా చేస్తారండి. ఇదిగోండి ఇక్కడ వచ్చి ఏకశిలా రాహుకేతు దేవాలయం, చాలా విశిష్టమైన విగ్రహాలతో ఇక్కడ మంచి టెంపుల్స్ ఉన్నాయండి. అందుకని స్పెషల్ పూజలు జరుగుతాయి, మంచిగా చేస్తారు. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఈ temple అనేది చాలా బాగా ఉందండి. మంచిగా మనకి ఏమన్నా జరగని పనులు కానీ ఏమన్నా ఆగిపోతున్నా కానీ మంచిగా జరుగుతాయి. ఇక్కడికి వచ్చి మనం పూజ చేయించుకుంటే మాకు ఇదిగోండి ఇక్కడ వచ్చి శివలింగ రూపంలో శనీశ్వరుడ శనీశ్వరుడు ఉన్న విగ్రహం అండి ఇది. ఇక్కడ వచ్చి మన చేత హోమాలు అలాగే శని పూజలు, రాహుకేతు పూజలు చేస్తారు. ఇది వచ్చి శివలింగ temple అండి, శివ temple, అలాగే విష్ణుమూర్తి temple. ఇదిగోండి ఇది టెం ఇది చూడండి ఇలా విగ్రహము శనీశ్వరుడు శనీశ్వరుడు శివలింగ రూపంలో దర్శనం ఇచ్చారండి. రామలింగేశ్వర స్వామి temple. అలాగే ఇదిగోండి ఈ చెట్టు వచ్చేసి విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన చెట్టు. అలాగే బిల్వపత్ర చెట్టు, చాలా చెట్లు కానీ చాలా బాగుంటుందండి ప్రకృతి వచ్చి. చూడండి చుట్టూ అన్ని నాగప్రతిమలు చాలా.